చాలా టేస్టీ అండ్ తక్కువ సమయంలో ఇలా పచ్చడి అనేది మరీ ఎక్కువగా జిగురుగా లేకుండా ఈజీగా అయితే ఇలా బెండకాయ పచ్చడిని మనం రెడీ చేసి
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను బెండకాయల్ని ఫస్ట్ నీట్గా కడిగి ఉంచుకున్నాను. ఈ రకంగా ముక్కలు అనేది కోసుకుంటాను. అన్ని ముక్కల్ని ఇలా కట్ చేసి రెడీ చేసుకొని ఆ పైన ఇలా ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత ఇక్కడ నేను మినపగుళ్ళు అనేది వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, కొంచెం అల్లం ముక్కలు వేసుకొని దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా చూడండి, ఇలా ఫ్రై చేసుకొని వీటిని ఇక్కడ నేను మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇలాగే పూర్తిగా అన్నిటిని తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను కదా బెండకాయ ముక్కల్ని, వాటిని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవాలండి. పూర్తిగా ఈ ముక్కల్ని ఇక్కడ ఇలా వేసుకొని కొంచెం సేపు ఇలా ఫ్రై చేస్తాను. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం పసుపు వేసుకుంటానండి, చిటికెడు, మరీ ఎక్కువ కాదు. ఆ పైన ఒక 5 మినిట్స్ ఇలాగే ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ నేను ఫస్ట్ మిక్సీ జార్లో తీసి పెట్టుకున్నాను కదా ఫ్రై చేసినవి కొంచెం ఆరిన తర్వాత సాల్ట్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటానండి ముందే పౌడర్ లాగా. ఆ పైన ఇలా బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యానండి. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని నేను ఇక్కడ మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని పూర్తిగా మూత పెట్టేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. దీన్ని మరీ పేస్ట్లా అయితే చేయొద్దు, అలా చేస్తే ఈ చట్నీ అనేది అంత బాగుండదు. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అక్కడక్కడ మనకి ముక్కలు అనేది తగులుతుంటే బెండకాయ ముక్కలు బాగుంటుంది. ఆ పైన ఇక్కడ నేను ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇక్కడ నేను ఎండుమిర్చి, పోపు దినుసులు, అలాగే కొంచెం జీలకర్ర అండి. కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆ చట్నీని ఇక్కడ ఇలా షిఫ్ట్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇది ఎంత బాగా వేగితే జిగురు అనేది పోయి టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. సో చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చట్నీ కూడా మనకి జిగురు అనేది ఉండదు, చాలా టేస్టీ అండ్ యమ్మీ. అలాగే చాలా తక్కువ టైంలో అయితే చేసుకోవచ్చండి. సో మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.